హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే జీవాలన్నింటినీ సాయంత్రం ఇప్పుడు మేతలకు వదిలేసినాను. చూడండి ఏ విధంగా వచ్చేసినాయో. మాకైతే పొద్దుటి నుంచి సాయంత్రం వరకు ఒకటే చలి. ఎండ అయితే ఈరోజు అయితే ఏం రాలేదు, ఒకటే చలి పుడుతుండది, గాలి ఓని తోలుతుండది. చూడండి ఏ విధంగా ఉండదో. మాకైతే ఎండ అనేది ఏం లేదు. కాబట్టి నేనైతే పెందలకాడనే ఈ విధంగా మేతలు వేసేస్తాను. వర్షం వచ్చే వచ్చదని డౌట్తో మేతలు త్వరగా వేసేస్తాను. ఎందుకంటే మేతలు మనం తొందరగా వేసుకుంటే మేలు, వర్షం వచ్చిందంటే మళ్ళీ ఆగదు, మళ్ళీ పడుతూనే ఉంటుంది. మళ్ళీ ఆ టైంలో మనం వర్షంలో వేసుకోలేము, మళ్ళీ ఆగిపోవాల్సింది వస్తుంది, మళ్ళీ నైట్ కూడా పని చేసుకోవాల్సింది వస్తుంది. అందుకు నేను ముందుగానే జాగ్రత్త పడి ముందుగానే మేతలు వేసేస్తాను. చూడండి ఒకసారి జీవాలన్నిటికీ మొత్తం అన్నిటికి వేసేసినాను. ఈ విధంగా వేసి పెట్టుకోవాలి మనము కువైట్లో. ముందుగానే ఒక గంట ముందుగానే వేసుకోవాలా వర్షం వచ్చేటప్పుడు. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చుకోండి ఫ్రెండ్స్. కువైట్లో ఏ విధంగా వేసుకోవాలి, మేతలు ఎలా వేసుకోవాలి అనేది ప్రతి ఒక్క వీడియో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Okay, bye friends.